Everyone, welcome to our channel. ఈరోజు అయితే కొబ్బరి ముట్టి గారెలు చేశారు. ఇవి సాంబార్లోకి, పప్పుల్లోకి, అంచులోకి పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ఏంటి అంటే, ముందుగా కొబ్బరి ఉంటుంది కదా, సన్నగా కట్ చేసుకొని వాటిని మిక్సీ పట్టుకోవాలి. వీడియోలు చూపిస్తున్నట్టుగా చేయాలి. తర్వాత దాంట్లోకి ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, కరివేపాకు తీసుకోవాలి. ఇక్కడ మేమైతే ఆయిల్ హీట్ చేసినాం. దీంట్లోనే మనం ఏదైతే కొబ్బరి మిక్సీ పట్టి పెట్టుకున్నామో దాంట్లో శనగపిండి వేయాలి. దాంట్లోనే కొద్దిగా బియ్యపిండి వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు దీంట్లో యాడ్ చేసుకోవాలి. దీంట్లోనే కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసుకుని దాంట్లో కొద్దిగా ఉప్పు, కారం సరిపడంత వేసుకోవాలి. ఇక్కడైతే మేము ఉప్పు కారం కూడా వేసేసుకొని అదంతా మిక్స్ చేసేసుకున్నాము. మిక్స్ చేసుకొని మెత్తటి పిండి పిండిలా చేసుకోవాలి, పిండి ముద్దలాగా. అలానే కొద్దిగా గరం మసాలా కూడా వేసుకున్నాము. అదంతా కూడా మిక్స్ చేసేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇదంతా కూడా మిక్స్ చేసుకొని మొత్తం ఒక పిండి ముద్దలా చేసేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా ఇలా. ఇప్పుడు వీటిని చేతి పైన ఇట్లా ముద్దలా చేసుకొని గారెల్లాగా హోల్ చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. తొందరగానే డీప్ ఫ్రై అయిపోతాయి, ఎక్కువ టైం కూడా ఏం పట్టదు. సేమ్ ఇదే ప్రాసెస్ని రిపీట్ చేస్తూ ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత కొంచెం గట్టిగా అయ్యాయో లేదో చూసి చెక్ చేసుకొని సైడ్కి తీసేసుకుంటే సరిపోతుంది. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే please do subscribe our channel. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. ఇక్కడైతే కొబ్బరి ముట్టి గారెలు రెడీ అయిపోయాయి. సాంబార్లోకి నార్మల్గా స్నాక్స్ లాగా కూడా తినొచ్చు. ఈవినింగ్ బజ్జీ అలా చేసుకుంటాం కదా, ఇలా కూడా చేసుకుంటే బాగుంటుంది. Thank you for watching.